Friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే బాగున్నాను. ఈరోజు మార్నింగ్ తొందరగా లేచి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. టిఫిన్ మాకు తినడానికి టిఫిన్, పాపకి లంచ్, మాకు లంచ్. ఇప్పుడు పాపకు పాలు తాగడానికి మా చెల్లి వాళ్ళ పాప చిన్న పాపకి ఫుడ్ ప్రిపేర్ చేసింది మా సిస్టరు. ఎందుకు ఇంత తొందరగా అంటే తెలుస్తుంది, ముందు ముందు మీకే అర్థమవుతుంది, వెయిట్ చేయండి. మార్నింగ్ వెళ్ళేసి ఇవన్నీ చేసిన అనమాట. ఇప్పుడు పాపని స్కూల్కి పంపించడానికి లేపాలి. లేస్తలేదు, వాళ్ళ పప్ప వెళ్ళి లేపుతుంటే మమ్మీని లేపమని అని అడుగుతుంది. సో ఇప్పుడు
ఇక్కడ చెల్లి వాళ్ళ పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంది అనమాట. ఉగ్గు తినిపిస్తుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో మా చిట్టి తల్లి. ఇక్కడేమో మా పాపకి పాలు తాగిపిస్తుంది అనమాట. పాలు తాగేటప్పుడు కంపల్సరీగా మా బాబు కూడా కొన్ని అడుగుతాడు. సో అందుకని వాళ్ళిద్దరికి అలాంటి గ్లాసెస్ తీసుకున్నాను. వాడికి కొన్ని పోసేస్తే వాడికి కూడా అలవాటు అవుతుందని తాగాడనమాట. పాప పాలు తాగడం అయిపోయిన తర్వాత ఇంకా తనకైతే స్కూల్ డ్రెస్ వేసి రెడీ చేసి పెట్టాను. ఇంకా బాబుకి కొన్ని స్నాక్స్ ఉంటే వేస్తే వాడు సతాయిస్తున్నాను తింటున్నాడు. వాళ్ళ అక్కకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. స్కూల్ బ్యాగు, లంచ్ అన్నీ రెడీ చేసి పెట్టాను.
మా చెల్లి వెళ్ళిపోతే మా పరిస్థితి ఇదన్నమాట. చెరొక్కల్ని ఎత్తుకొని ఉండాలి. మా హస్బెండ్ ఉన్న వరకు తను చూసుకుంటాడు అనమాట పాపకి. ఇక ఫస్ట్ టైం అయితే మా ఫస్ట్ ఎగ్జామ్కి మా చెల్లి వెళ్ళిపోయినప్పుడు చాలా కష్టం అయిపోయింది. అందుకే ఈరోజు మా చెల్లి ఫస్ట్ తినిపించేసింది అనమాట పాపకి. ఇప్పుడు బాబుకి తినబెట్టాలి. పాపను కూడా పంపిస్తున్నా స్కూల్కి. అసలు సిక్ అయింది, 2 డేస్ పంపలేదు. ఈరోజు కూడా వద్దనుకున్నాను కానీ ఎగ్జామ్ ఉంది, ముగ్గురు కలిసి నన్ను సతాయిస్తారని చెప్పి స్కూల్కి అయితే పంపిస్తున్నా. చూడండి ఇప్పుడైతే ఇక్కడ బాబుకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా. మా హస్బెండ్ మా చెల్లిని ఇంకా పాపని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తాము. ఎక్కడికి వెళ్తున్నావు? హ్యాపీగా ఉంటాను స్కూల్కి వెళ్తే, తెలుసా? టార్చర్ ఉండదు నాకు. ఇక్కడ చూడు, సరేనా? బాయ్ తల్లి.
మా చెల్లికి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సో అందుకని వచ్చింది. ఫస్ట్ ఎగ్జామ్కి అయితే పాపని నా దగ్గర పెట్టేసి వెళ్ళింది. ఇంకా మా హస్బెండ్ కూడా లేడు, చాలా సతాయించింది అనమాట. చూడండి ఇల్లు మొత్తం ఎంత గందరగోళంగా ఉంది. ఇప్పుడు మొత్తం వీళ్ళిద్దరిని పెట్టుకొని నేను ఉండాలన్నమాట. మా హస్బెండ్ కూడా వచ్చి కొద్దిసేపు ఉండి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తాడు. పాపని ఇంకా మా చెల్లిని డ్రాప్ చేయడానికి వెళ్ళాడు కదా. ఇంకా చూడండి కిచెన్లో ఇవన్నీ పనులు ఉన్నాయన్నమాట.
మా చెల్లి వాళ్ళ పాపను ఎత్తుకున్నానని అలిగిండు. గును అలిగినామా? దా మమ్మీ దా. మొన్న అయితే అమ్మ ఇంకా చాలా చుక్కలు కనిపించినాయి, చాలా ఏడ్చింది అనమాట పాప. పక్కన భయం వేసి ఆంటీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిన కొద్దిసేపు ఎత్తుకున్నారు వాళ్ళు. ఇక వీడు ఇప్పుడు ఈరోజు పాప కూడా లేదు కాబట్టి కొంచెం ఓకే, ఇద్దరు తిన్నారు. మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసినాం. మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయాడు. ఇంకా మా చెల్లి 12:30 ఆ టైం వరకు వచ్చేస్తుంది.
బాబుని పక్కన ఆంటీ వాళ్ళకి ఇచ్చి పాపనైతే పడుకోబెట్టిన అనమాట. చూడండి తను పడుకుంది. ఇక బాబుని తీసుకొద్దామని వెళ్ళేసరికి వాడే వచ్చేసాడు, వస్తున్నాడు అప్పుడిగా. వాడిని పడుకోబెట్టాలి ఇప్పుడు. వాడు వచ్చేసరికి పాప లేదని రూమ్లో వెళ్ళి చూస్తున్నాను అనమాట. పాప పడుకుంది, డిస్టర్బ్ చేయొద్దు అని చెప్తున్నాను. పాప లేచి ఆడుకుంటుంది. అప్పుడే జస్ట్ కొద్దిసేపే పడుకుంది. ఇక తను పడుకున్నప్పుడు పప్పు చేద్దాం అనుకున్నాను. కిచెన్లోకి వెళ్ళేలోపు లేచింది. ఇంకా బాబు పడుకున్నాడు. బాబు పడుకున్నాడు, ఆమె లేచింది. ఇప్పుడైతే ఇంకా ఆమెను ఎత్తుకునే ఉండాలి, కింద దించితే ఏడుస్తూ ఉంటుంది. మార్నింగ్ వాళ్ళ మమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేసి వెళ్ళిందనమాట. సో అదైతే తినిపిస్తున్నాను. ఫుడ్ తినిపిస్తుంటే మా బాబు కూడా లేచి వచ్చేసాడు. ఇంకా ఇద్దరు సతాయిస్తారని బయట కూర్చోబెట్టిన అనమాట. ఆ టాయ్స్ అన్నీ ముందేసి ఆడుకోండి అని చెప్పి వదిలేసాను. ఇంకా బాబుకైతే బాల్ ఇస్తే చాలు అలా కూర్చుంటాడు. మా చెల్లి అయితే వచ్చింది. వచ్చిన తర్వాత తను కూడా పాపను పడుకోబెట్టింది, తినిపించి నేను కూడా బాబుకి అన్నం తినిపించి పడుకోబెట్టాను. వాళ్ళిద్దరు పడుకున్నాక ఇంకా యుద్ధానికి రెడీ అన్నట్లు ఇద్దరం పనులు చేసుకుంటూ కూర్చున్నాం అనమాట. నేను అన్ని బట్టలు ఉతికేసాను, తను మొత్తం హౌస్ క్లీనింగ్ ఇంకా కిచెన్ క్లీనింగ్ చేసేసింది, మొత్తం ప్లేట్స్ అన్నీ వాష్ చేసింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ పాప లేస్తే తినిపించింది. ఇంకా నేను మా పాపకి స్కూల్ టైం అయిందని స్కూల్కి అయితే వెళ్ళాను మా పాపని తీసుకురావడానికి. మమ్మీ తమ్ముడు లేడు, తమ్ముడిని ఎత్తుకొని వెళ్తాడు అనమాట. తమ్ముడు లేడు కదా, బ్యాగ్ వేస్తూ ఉంటుంది.
ఏం చేసినా బాబా అబ్బా అబ్బా ఏం చేసినావు గును? బాడీ లోషన్ మొత్తం వేసుకున్నాడు పైన. గెటప్.
ఇంకా ఈవినింగ్ మా ఇంటి దగ్గర ఇక్కడ పక్కన గల్లీలో మార్కెట్ అవుతుంది అనమాట. సో మార్కెట్కి అయితే నేను పాపని వెళ్ళాము. నెయిల్ పాలిష్ ఇప్పిస్తారా అంటే పాప నాతో పాటు వచ్చింది.
కొట్టిందా చెల్లి? కొట్టిందా నిన్ను? ఎక్కడ కొట్టింది? ఎక్కడ కొట్టింది? ఎక్కడ జుట్టు పీకిందా? ఎరవడి ఇల్లు చూడండి ఎంత రచ్చ చేసి పెట్టిరు అమ్మా.
ఈవినింగ్ మళ్ళీ బయటికి వెళ్ళామన్నమాట బాబుని తీసుకొని. ఇంకా పాప, మా చెల్లి, చెల్లి వాళ్ళ పాప ఇంట్లోనే ఉన్నారు. ఇక జుడియోకి అయితే వెళ్ళినామన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ది బర్త్డే ఉందన్నమాట. సో అందుకని తనకి ఏదైనా చిన్న షర్ట్ కానీ అలా తీసుకుందామని చెప్పి వెళ్ళాము. ఇంకా బాబు అయితే మిర్రర్స్ ఉంటాయి కదా, మిర్రర్స్ దగ్గర మంచిగా ఆడుకుంటాడు. మొత్తం వదిలేసినాం అనమాట. అందరికీ హాయ్ చెప్పుకుంటూ అందరినీ చూసుకుంటూ మంచిగా తిరుగుతున్నాడు వాడు. పాప అయితే మా వెంబడే ఉండేది, వీడైతే మమ్మల్ని వదిలేసి వాడు మాత్రమే తిరుగుతున్నాడు. ఇక్కడ కిడ్స్ సెక్షన్ వెళ్ళగానే అన్నీ నచ్చేసాయి అనమాట. ఇద్దరికి ఒక్కొక్క పేరు తీసుకున్నాను, ఇంకా పాపకి బాబుకి. ఇంకా మా ఆయన బిల్డింగ్ దగ్గర ఉంటే మేము బయటకు వచ్చేసాము.
జుడియోకి వెళ్ళే ముందే డిన్నర్ కోసం అంతా ప్రిపేర్ చేసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా ప్లేట్స్ ఒక్కటి వాష్ చేయలేదు. ఇంకా ఇంటికి వచ్చినాక ఫస్ట్ డిన్నర్ చేసిన తర్వాతనే అన్నీ క్లీన్ చేద్దామని అన్నీ పెట్టుకున్నాను. స్టవ్ కూడా చూడండి మొత్తం మురికైపోయింది. ఇక క్లీన్ చేసుకోవాలి, జిడ్డు పట్టిపోయింది అనమాట. ఇప్పుడు ఇక మొత్తం క్లీనింగ్ స్టార్ట్ చేశాను. మొత్తం డిన్నర్ అయిపోయినాక నైట్ 11 o'clockకి స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం వాషింగ్ పెట్టుకున్నాను. ఇంకా మా పిల్లల్ని అయితే మా హస్బెండ్ పడుకోబెడుతున్నాడు. ఇంకా మా చెల్లి కూడా పాపను పడుకోబెట్టింది. మొత్తం స్టవ్తో సహా అన్నీ క్లీన్ చేశాను అనమాట. ఇంకా మొత్తం మార్నింగ్ ఏమి ఉండొద్దని, కుకింగ్కి మళ్ళీ అన్నీ ఫ్రెష్గా వాడుకోవచ్చు అని.
ఇప్పుడే అయిపోయింది క్లీనింగ్ మొత్తం. చూడండి ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా అయిపోయింది. సింక్ మొత్తం క్లీన్ అయిపోయి ఇదైతే నిండిపోయింది టబ్ అయితే నిండిపోయింది. మార్నింగ్ అన్నీ తీసి సర్దేస్తాను అనమాట. పిల్లలు ఉన్నారు కదా, మార్నింగ్ లేచి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి మళ్ళీ ప్లేట్స్ ఉండాలని కడిగేసాను లేట్ అయినా కూడా. ఇంకా బాబు ఏడుస్తున్నాడు, పోయి పడుకోబెట్టాలన్నమాట వాడిని. పాప పడుకుంది. సో ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో కామెంట్ కూడా చేయండి. So thank you for watching this video. Bye, good night everyone, bye.